Hi అండి, అందరికీ నమస్కారం. గుర్రం పాపిరెడ్డి సినిమా 19th release అవుతుంది. ఈ మధ్య సినిమా రిలీజ్ అవ్వాలంటే, సారీ, సినిమా హిట్ అవ్వాలంటే ట్రెండ్ అవ్వాలి, ట్రెండ్ అవ్వాలంటే మీమ్స్ రావాలి, ఆ మీమ్స్ రావాలంటే మీమ్ గాడ్ బ్లెస్సింగ్స్ ఉండాలి. ఆ బ్లెస్సింగ్ తీసుకోవడం కోసమే ఈరోజు మీమ్ గాడ్ దగ్గరికి వచ్చాం. సార్ బ్లెస్ చేయండి సార్.
నాన్న చెప్పండి.
సార్, మీరు చాలా కథలు వింటూ ఉంటారు కదా సార్, పర్టికులర్లీ గుర్రం పాపిరెడ్డి సినిమాని ఓకే చేయడానికి రీజన్ ఏంటి సార్?
గుర్రం పాపిరెడ్డి సినిమాలో నాకు చాలా ఎక్స్క్లూజివ్ క్యారెక్టర్. అంటే ఈ క్యారెక్టర్స్ అన్నిటితో ఆడుకునే క్యారెక్టరు, కొంచెం దాన్ని ఏమంటారు మెయిన్ క్యారెక్టర్ లాంటిది ఆల్మోస్ట్. అది దో హీరో హీరోయిన్ వాళ్ళు ఉన్నా, కామెడీ సెటప్ అంతా ఉన్నా కూడా డైరెక్టర్ నాకు స్టోరీ చెప్పినప్పుడు there is something new, there is novelty in this film అని యాక్సెప్ట్ చేద్దాం అనిపించింది. ఊరికి అలా చెప్తున్నాను కానీ సినిమా కూడా చేస్తాం కదా.
అంతే సార్.
నువ్వు సినిమాలో కదా విలన్వి? అవును, ఈ సినిమా కదా అసలు జనరల్గా సినిమాలో విలన్ క్యారెక్టర్స్ చేస్తాను.
విలన్ కాదు సార్. అంటే
ఇక్కడ ఫ్రీగా ఉండొచ్చు, పెద్ద ప్రాబ్లం కాదు. అలా ఉండాలి. ఇప్పుడు ఏదో మర్డర్ చేసి వచ్చిన వాళ్ళలాగా. రైట్, ఎందుకంటే జీవన్ నాకు బాగా తెలుసు కాబట్టి తన మీద కొంచెం జోక్ చేస్తుంటాను అనుకో.
అంతే sir.
You are known as the laughing, I mean, the king of comedy అట్లా అనొచ్చు, and you have made so many crores of people laugh over the years. అదే not just like specific to our language, but like everywhere all over the world, right? అంటే who is that one person who makes you laugh the most?
అదే ఉంటుందండి పర్టికులర్గా ఇలా చేస్తే మనం కూడా నవ్వచ్చు అనేది. ఇది there is లాఫ్కున్నటువంటి పెద్ద advantage as well as disadvantage ఏంటంటే, మనం సినిమా చూస్తున్నాం అనుకోండి, సినిమా చూస్తున్నప్పుడు నవ్వొచ్చినప్పుడు ఆపుకుని ఇంటికి వెళ్ళి నవ్వలేం, ఇక్కడే నవ్వాలి, స్పాంటేనియస్గా నవ్వాలి. That shows the standard of comedy, the potentiality of the comedy. అక్కడ చూస్తున్నా కానీ భలే నవ్వొచ్చింది రా అని. అదే మీరు ఫైట్స్ కానీ, లేకపోతే రొమాన్స్ కానీ, లేకపోతే ఇంకో క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ అద్భుతంగా చేశాడనుకోండి, లేకపోతే ఈ సాంగ్స్ ఇవి చేశాడనుకోండి, ఇంటికి వెళ్ళిన తర్వాత సినిమా చూసి డైనింగ్ టేబుల్లో భోజనం చేస్తే అబ్బా భలే చేశాడు కదా సాంగు అని డిస్కస్ చేసుకోవడానికి ఉంటుంది. Comedy has no scope for that. So మనం ఇంత ఎందుకు సోది చెప్తున్నానంటే, మీరు అడిగిన ప్రశ్నకి ఒక చోట నుంచి మిమ్మల్ని కామెడీ మిమ్మల్ని నవ్వించగలిగింది. ఎప్పుడు ఎక్కడ నవ్వొచ్చినా నవ్వుతాం. నవ్వటం అనేది very common factor for common human being.
I believe in that.
కానీ when was the last time that you remember అట్లా మీరు ఏడుపు వచ్చింది మీకు నవ్వుతూ నవ్వుతూ?
లేదమ్మా, అంత దారుణంగా ఎప్పుడు నవ్వలేదు.
అంత లేదు.
ఎప్పుడైనా పాత టైంలో అన్న?
ప్రమాణం పూర్తిగా లేదు. నువ్వు మళ్ళీ పాత టైంలో కూడా నన్ను గుర్తు తెచ్చుకోమని 40-50 సంవత్సరాల క్రితం కూడా నవ్వలేదా సార్ అని కాదు. కళ్ళనీళ్ళు వచ్చేంత నవ్వు ఏమో, I didn't remember. ఒకళ్ళు నవ్వానేమో తెలియదు.
మీకు మీమ్ గాడ్ అని కూడా ఇప్పుడు రాజ్ కుమార్ గారు చెప్పారు కాబట్టి, do you see lot of memes? Do you enjoy watching memes?
నాకంటే ఎక్కువ ఆడియన్స్ ఎంజాయ్ చేస్తారు కాబట్టి అది మీమ్స్ నా ఫేస్కి సూట్ అవుతున్నాయో లేకపోతే అలవాటైందో లేకపోతే అందులో స్టఫ్ ఉందో లేదో తెలియదు. But they are enjoying. Brahmanandam, the face of Brahmanandam motto is to make them others laugh. That meme is giving most ఒక ఇన్ని కోట్ల మందిని నవ్వించే ఫేస్ భగవంతుడు నాకు ఇచ్చినందుకు I felt I shall be ever thankful to God. అటువంటిది సరే meme god, meme demi god, demo god అట్లాంటిది ఇవన్నీ వాళ్ళు వాళ్ళు ఇచ్చేవి ఉంటాయి కొన్నాళ్ళు. Of course we'll enjoy it for time being.
Sir, మీకు అసలు ఇంత ఇమేజ్ ఉన్నాక ఏదన్నా గ్రూప్ ఆఫ్ పీపుల్ని కలిసినప్పుడు ఫన్నీగా ఉండాలి అని ప్రెషర్ ఉంటుందా ఎప్పుడన్నా?
నాకు ఫస్ట్ రెండు ఇదేంటంటే answers. First answer group of people కలిసిన తర్వాత అన్నారు. నేను ఎప్పుడు గ్రూప్ ఆఫ్ పీపుల్ని కలవను. First point, it's true, I'm not joking. ఎందుకంటే నాకు ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ ఉంటే గ్రూప్గా ఫీల్ అవుతాను నేను, కాబట్టి ఎక్కువ అది ఉండదు. తర్వాత మనం ఇక్కడ ఫన్నీగా ఉండాలి ఇక్కడ అనేది, అదే నేను చెప్పాను, ఫన్నీగా ఉండటం అనేది we cannot get it from outside, that is instinct. ఇప్పుడు అమ్మాయి ఏదో ప్రశ్న, మీరు ఎప్పుడన్నా మీ జీవితంలో రిగ్రెట్ అయ్యి తల నెలకేసి బాదుకొని కొట్టుకున్నారా అని అడిగినప్పుడు మనం ఇప్పుడు దీనికి మనం ఏం ఆన్సర్ ఇవ్వాలి అని ఉండదు. ఆటోమేటిక్గా అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి నవ్వు వస్తుంది, will enjoy it.
Sir, మీ లైఫ్లో లైక్ మీరు ఎదిగిన స్టేజెస్లో కానీ ఏదైనా కానీ లైక్ మనం పెరిగే కొద్దీ మన మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి, మనం అన్నీ తెలుసుకోవడం స్టార్ట్ చేస్తాం, ఇవాల్వ్ అవ్వడం స్టార్ట్ చేస్తాం. మీ లైఫ్లో ఏదన్నా ఒక బెస్ట్ ఫిలాసఫీ ఉంటుంది కదా సార్, అంటే లైక్ మాకు బాగా యూజ్ అయ్యే ఫిలాసఫీ అలాంటిది ఒక్క మాట like.
ఫిలాసఫీ ఏం లేదమ్మా, life is a game, we should play it.
Life is a challenge, should meet it. ఎన్నో జరుగుతుంటాయి, అవన్నీ లెక్కలేసుకుంటూ కూర్చుంటే ఇటు వెయిట్ పెరుగుతుంటుంది. ఆఫ్టర్ ఆల్ మనం మ్యాక్సిమం బతికితే పుట్టిన 10 సంవత్సరాల వరకు మనకేం తెలియదు. ఇప్పుడంటే ఒక 5 సంవత్సరాలు బతుకుందాం.
True, true.
ఆ తర్వాత 70 తర్వాత మనం ఏం ఆలోచించినా ఎవడో లెక్క చేయడు. మధ్యలో మన పీరియడ్ ఎంత? 50 to 60 years.
Yeah, yeah.
దాన్ని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటున్నప్పుడు మనకి ఎన్నో ఫేస్ చేస్తుంటాం. ఎన్ని ఫేస్ చేసినా ఫేస్ చేసిన దానిలో ఉన్న పాజిటివిటీని మనం తీసుకోగలిగితే none can stop us.
Yeah, true, true.
ఎక్కడైనా ఏదో సినిమా ఫెయిల్ అయింది, అబ్బా ఈ సినిమా ఫెయిల్ అయింది ఎలాగా, నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి? అందుకని మనకు కూడా failures are stepping stones to success.
Success.
ఇలాంటివన్నీ ఎందుకు పుడతాయంటే మనల్ని మనం ఎంకరేజ్ చేసుకోవడానికి. మన వెనకాల ఎవరు లేరండి మనకి, దీన్ని ఏదో అంటారే ఇండస్ట్రీలో బ్యాకింగ్ ఎవరు లేరు, ప్లాట్ఫామ్ లేదు, ఇట్లాంటి పదాలు కొన్ని ఉంటాయి. ఏం అక్కర్లా, God has given you one platform, you should realize it, you should play in that platform, that's all.
Yeah, yeah. True, true. Yeah, yeah. True, true.
You keep on doing, you keep on doing. ఇప్పుడు నేనున్నాను, నాకెవరున్నారు వెనక? నాకు నేనే ఉన్నాను వెనక. ఎవరికైనా ధైర్యం వెనకాల ఉందంటే 10 మంది మనుషులు ఉన్నారు, వాళ్ళందరూ నాకు తెలుసు, మినిస్టర్ తెలుసు, లేకపోతే ఇంకొక చీఫ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్ తెలుసు, అది కాదు ధైర్యం. నాకు నేనే ఉన్నాను అనుకోవడమే ధైర్యం. If you keep on doing that, ఇంకా నీకు ఇంకొకటి పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మీరు అడిగిన దాన్ని బట్టి నీకు నువ్వులా ఉండాలనుకున్నప్పుడు నీకు ఏ ఇబ్బంది ఉండదు. నువ్వు ఇంకొకళ్ళ ఉండాలనుకున్నప్పుడు ఇబ్బంది స్టార్ట్ అవుతుంది.
నాకు ప్రమోషన్స్లో అదే ప్రాబ్లం అవుతుంది. లైక్ మనం ఇప్పుడు ఒక ప్రమోషన్స్ నాకు నాలా ఉండాలంటే నేను చాలా తక్కువ మాట్లాడుతాను సార్ బేసిక్గా.
చాలు, ఎక్కువ మాట్లాడమని వాళ్ళు అన్నంత మాత్రాన వాళ్ళ కోసం నువ్వు మాట్లాడితే వాళ్ళ కోసం మాట్లాడుతున్నట్టు ఫేస్లో కూడా తెలిసిపోతుంది.
ఎగ్జాక్ట్లీ, నాకు తెలిసిపోతుంది సార్.
వద్దు, అటువంటిప్పుడు వద్దండి, మాట్లాడుకోండి, మాట్లాడకుండా ఉండండి.
Yeah, yeah.